ఉందా? మైక్ దగ్గర ఇక్కడ కిందన పెడితే వాళ్ళ దగ్గర ఓకే, అట్లా పెట్టుకోండి.
అట్లా పెట్టుకో.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రొంపిచెర్లలో అతి దారుణంగా మైనారిటీ సోదరులపైన కేసులు పెట్టడం జరిగింది. ఎనిమిది మందిని, అందులో ఏడు మంది మైనారిటీస్ ఉన్నారు. ఒక్కరు మాత్రం అయ్యప్ప స్వామి భక్తుడు ఉన్నాడు. ఈ ఎనిమిది మందిని చాలా దారుణంగా పోలీసులు అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఇందులో చూస్తే చాలా బాధేస్తుంది. పఠాన్ రియాజ్ ఖాన్, ఇరవై ఒక్క సంవత్సరాలు, intermediate student. Sheikh Saba Karim, B C A చదువుతున్నాడు, ఇరవై మూడు సంవత్సరాలు. మహమ్మద్ ఆదిల్ ఇరవై సంవత్సరాలు. షేక్ బావాజీ ముప్పై సంవత్సరాల యువకుడు. టపాల్ సయ్యద్ బాషా నలభై సంవత్సరాలు. హఫీజుల్లా ముప్పై రెండు సంవత్సరాలు. షేక్ ఫిరోజ్ ముప్పై సంవత్సరాలు, కువైత్లో IT ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాడు. ఈయన కాకుండా చిగరపాటి సుధాకర్ యాభై నాలుగు సంవత్సరాలు. ఈ ఎనిమిది మందిని అతి దారుణంగా ఎలాంటి కారణం లేకుండా ఒక కేసు పెట్టడం, అదర్స్ అనే పేర్లు పెట్టడం, ఈ ఎనిమిది మందిని అదర్స్ కింద అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఉదయం తొమ్మిది గంటలకే తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చాలా నీచాతి నీచంగా పోలీసులు ప్రవర్తించారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. మామూలుగా కూడా కాదు. ఎంత దారుణంగా చేశారంటే వీళ్ళని ఐదు మందిని, ఆ ఇద్దరిని తప్ప, ఇంటర్మీడియట్ స్టూడెంట్, బీసీఏ స్టూడెంట్ తప్ప ఐదు మందిని కాళ్ల మీద పోలీసులు ఎక్కి రబ్బర్లు తీసుకొని ఏవైతే ప్లాస్టిక్స్ ఉన్నాయో ఇవి అరికాళ్ల పైన ఇష్టానుసారంగా కొట్టారు. ఏదైతే ఆ రోజు ఆ రోజు ఏదైతే మన ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టారో అదే మాదిరిగా పోలీసులు ఇక్కడ సిఐ, అదే మాదిరిగా ఎస్ఐ చాలా దారుణంగా, చాలా నీచంగా, ఇష్టానుసారంగా కొట్టి మళ్ళా భయపెట్టి వాళ్ళని మేజిస్ట్రేట్ దగ్గర తీసుకొచ్చారు. వీళ్ళు చెప్తారంట, ఒకవేళగానే మేజిస్ట్రేట్కి మీరు మేము కొట్టామని చెప్తే మిమ్మల్ని వెనకాలనే గన్నుంది, కాల్ చేస్తాం, లేకుంటే పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పి తిప్పి మిమ్మల్ని చంపేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు.
అంటే నేను అడుగుతున్నా ఈ పోలీసుల్ని, దీనికంటే టెర్రరిస్ట్ యాక్టివిటీ ఏముంటుందని అడుగుతున్నా. ఏ రాజ్యాంగం నీకు హక్కు ఇచ్చింది? ఎవడిచ్చాడు నీకు ఈ హక్కు? నాకు మానవ హక్కులున్నాయి, నన్ను తాకే అధికారం నీకు లేదు. కాకి బట్టలు వేసుకున్న నిన్ను అడుగుతున్నా, నువ్వే ఈ మారుగా చేశావంటే నీ అంతు చూసే వరకు వదిలిపెట్టనని కూడా హెచ్చరిస్తున్నా. తమాషా కాదిది, ఆషామాషి కాదు. మైనారిటీ సోదరుల్ని అదర్స్ కింద పెట్టి అరెస్ట్ చేసి, అరెస్ట్ చేయడమే కాకుండా పేర్లు చెప్పమని విపరీతమైన ఇది చేశారు. ఏ పేర్లు చెప్పమని అక్కడికి వచ్చిన వాళ్ళ పేర్లు కాదు, వైఎస్ఆర్ పేర్లు అవసరం లేదు, Telugu Desam వాళ్ళ పేర్లు చెప్పండి మీరు. వాళ్ళందరిపైన మేము కేసులు పెట్టాలని ఇష్టానుసారంగా భయభ్రాంతులు చేశారు. నేను అందుకనే చెప్పాను, ఇది రాష్ట్రంలో state terrorism, state sponsored terrorism. ఈ ప్రభుత్వమే టెర్రరిజాన్ని ప్రోత్సహించే పరిస్థితికి వస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ రోజు ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అయ్యాం, పోలీసులు మీరు గుర్తుపెట్టుకోండి, ఎంతమంది పైన కేసులు పెడతారు, ఎంతమందిని జైల్లో పెడతారు, ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, అందరినీ సమానంగా చూడండి. చట్టానికి కొంతమంది చుట్టాలు కాదు, అలాంటి చట్టాన్ని చుట్టాలుగా చేసుకున్న వ్యక్తులను హెచ్చరిస్తున్నా, ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఇక్కడ చూస్తే మీరు చూస్తా ఉంటే కేసు పూర్వపత్రాలు ఒక్కసారి మీరు ఆలోచిస్తే, ఇన్ఛార్జి నియోజకవర్గం చల్లాబాబు జన్మ జన్మదినం జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టారు. ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు కట్టారు. ఆరో తారీఖున చించేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వచ్చి. నేను అడుగుతున్నా పోలీసుల్ని, మేము ఫ్లెక్సీలు కడితే మావి చించేస్తే పోలీసులు గాడిదలు కాస్తున్నారా మీరు? అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫ్లెక్సీ కడితే మేము చించేస్తే మీరు వదిలి పెడతారా పోలీసులు అని అడుగుతున్నా, నిలదీస్తున్నా నేను మిమ్మల్ని.
అదే సమయంలో మళ్ళా ఏడో తారీఖున వచ్చారు, మళ్ళీ గొడవ పడడానికి వచ్చారు. మేమేమి తప్పు చేశాం, ఎందుకు మీరు మారి చేస్తున్నారు, ఎందుకు ఏకపక్షంగా మా ఫ్లెక్సీలు మీరు దించేస్తున్నారని గట్టిగా అడిగిన దానికి, అడిగిన పాపానికి అక్కడి నుంచి మీరు చూస్తే లాఠీ చార్జ్ చేశారు. ఆ లాఠీ చార్జీలు ఈ పోలీసులు చేసిన లాఠీ చార్జీలో ఉయ్యాల జ్యోతి, ఉయ్యాల కిషోర్, నాగార్జున నాయుడు, అక్రమ్, నాగార్జున సీరియస్ గా గాయపడ్డారు. ఇది పోలీసుల దౌర్జన్యం. చిత్తూరు పోలీసులు వచ్చి మీరే ఇక్కడ మన పీలేరులో ఉన్న అన్నమయ్య జిల్లా, ఇది జరిగిందంతా కూడా చిత్తూరు పోలీసులు రొంపిచెర్ల చిత్తూరు పోలీసులకి వస్తుంది. అదే మాదిరిగా పుంగనూరు మొత్తం ఈరోజు చిత్తూరు పోలీసు దీనికే వచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఎస్ఐ ఉన్నాడు రొంపిచెర్ల, ఆయన సహకారంతో ఒక కేసు పెట్టారు. దాంట్లో మూడు కేసులు పెట్టారు. రెండు వేల ఇరవై మూడు ప్రకారం నూట నలభై ఐదు, నూట నలభై ఏడు, నూట నలభై ఐదు, మూడు వందల ఏడు, మూడు వందల ఇరవై నాలుగు read with one forty nine I P C. నేను అడుగుతున్నా, ఇప్పటికే పదకొండు మంది పైన కేసులు పెట్టి అదర్స్ అని పెట్టి ఈ ఎనిమిది మందిని మీ ఇష్టానుసారంగా మీరు అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఈరోజు వీళ్ళు అడుగుతున్నా ఒకే విషయం అడుగుతున్నా, ఈ యొక్క గత ఒక నెల మొత్తం కార్యక్రమాలు చూస్తే జనవరి నుంచి ఒకసారి మీరు చూస్తే పది కేసులు పెట్టారు. పది కేసులు పెట్టి వందల మంది Telugu Desam పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన తప్పుడు కేసులు పెట్టారు ఈ పోలీసులు. ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై రెండు వేల ఇరవై రెండు చౌడేపల్లి బస్ స్టేషన్ వద్ద TDP జెండా కట్టారని దిమ్మెను కొట్టేశారు. ఎందుకు కొట్టేశారంటే Telugu Desam పార్టీ పైన కేసులు పెట్టారు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు సదుం మండలం రాజారెడ్డిని కిడ్నాప్ చేసి హింసించి దాడి చేసి చనిపోయే వరకు కొట్టాడు వదిలిపెట్టిపోతే కడాన సీఎంసీ తీసి అతను కాపాడి నేను కూడా వెళ్ళి ఆయనకు ఆర్థిక సహాయం చేసి ఆయన పట్ల సంఘీభావాన్ని తెలియజేసి పోలీసులు హెచ్చరించా. పోలీసులకు బుద్ధి రాలా, వస్తుంది తెప్పిస్తా బుద్ధి, తమాషా అనుకోవద్దండి.
పదిహేడు ఆరు రెండు వేల ఇరవై రెండు పుంగనూరులో జాబ్ మేళ నిర్వహిస్తున్నటువంటి పారిశ్రామికవేత్త రామచంద్ర యాదవ్ అడ్డుకున్నారు. కనీసం స్థలం కూడా ఇవ్వలేదు. నాలుగో తారీఖు పదకొండు పదకొండు నాలుగో కేసు ఇరవై రెండు Telugu Desam పార్టీ ఆఫీస్కి అద్దెకిచ్చారని పుంగనూరులో ప్రైవేట్ బిల్డింగ్ ను కూల్చేయబోతే అతను నేను ఇవ్వనని మళ్ళా మనోళ్ళ దగ్గరకు వచ్చి నన్ను వదిలిపెట్టేయమని చెప్పి ఆయన తప్పించుకునే పరిస్థితికి వచ్చాడు. ఆఫీస్ ఖాళీ చేయించారు. నాలుగు పన్నెండు ఇరవై రెండు చదువులో రైతు బేరీ నిర్వహిస్తా ఉంటే రామచంద్ర యాదవ్ని హైకోర్టు నుంచి అనుమతి తెచ్చుకున్నా అయినా స్థలం ఇవ్వకుండా ఆ రోజు రాత్రే రెండు వందల మంది YCP గూండాలు పంపించి ఆయన ఇంటి మీద దాడి చేసే పరిస్థితికి వచ్చారు. ఇరవై ఐదు పన్నెండు ఇరవై రెండు మంత్రి పెద్దిరెడ్డి స్వాగత బ్యానర్లు కట్టుకుంటే మా ఇంటి మీద కట్టద్దన్న నేరానికి అడ్వకేట్ నవీన్ కుమార్ని పెద్దిరెడ్డి గూండాలు వచ్చి అతని పైన దాడి చేసే పరిస్థితికి వచ్చారు. అదే కాకుండా నవీన్ పైన, తండ్రి మున్రాజు పైన అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. కడాన మీరు చూస్తే రెండు ఒకటి రెండు వేల ఇరవై మూడు చౌడేపల్లి TDP మండల పార్టీ అధ్యక్షుడు గువ్వల రమేష్ కుమార్ Reddy తన ఇంటి ముందు YCP జెండా తోరణాలు కట్టారని అభ్యంతరం చేస్తే అతని పైన గొడవకు దిగి కడాన ఆయన్ని ఇష్టానుసారంగా కేసులు పెట్టి నలభై తొమ్మిది మంది పైన అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. మూడు ఒకటి రెండు వేల ఇరవై మూడు చౌడేపల్లి మండలం బోడుకొండ గంగాపురం గ్రామ సమీపంలో TDP కార్యకర్త రెడ్డప్పకు చెందిన ఒకటి పాయింట్ ఐదు ఎకరాలు డీఫామ్ భూమిని దొంగ సర్టిఫికెట్ తీసుకొని YCP వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. ఇదేం అన్యాయం అని అడిగితే ఐదు మంది పైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. నేను అడుగుతున్నా, ఇవన్నీ కాదు ఇంకా ఉన్నాయి కేసులు. పోలీసులు దొంగలు మీకు కనపడలా, రౌడీలు మీకు కనపడలా, గూండాలు మీకు కనపడలా, కనపడింది అమాయకులైన నా Telugu Desam పార్టీ కార్యకర్తలే, కుటుంబ సభ్యులే మీకు కనపడ్డారు. ఈ రోజు మీరు చూడండి, మనం ఇక్కడికి వస్తే మైకు నాకు ఇవ్వాలా, కడాన రోడ్డు మీద నిలబడుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకునే పరిస్థితికి వచ్చా. పోలీసులు కోడి పందాలు మీరే పోలీసులు పహరా పెట్టి చేస్తున్నారు కదా.
ఇద్దరు మంది చనిపోయారు కదా, పేకాట మీరే ప్రోత్సహిస్తున్నారు కదా. అదే మాదిరిగా వేరే రాష్ట్రాల నుంచి మద్యం తెప్పించి మీరే అమ్మిస్తున్నారు కదా మీ ఆధ్వర్యంలో. ఇంకో పక్క ఏం తమ్ముళ్ళు గుండా ఆట అంటది. ఏ మాటలో నాకు ఇవన్నీ అర్థం గల గుండాల గుండాల ఆటలని లేకుంటే ఇంకొక ఆటని. కడాన మీరు చూస్తే రాష్ట్రాన్ని ఒక గ్యాంబ్లింగ్ సెంటర్ గా తయారు చేశారు. అక్కడ చూస్తే ఆడవాళ్ళని పెట్టి క్యాబ్రే డ్యాన్సులు వేయిస్తున్నారు. పోలీసులకి ఏమీ కనపడవు. నేను పీలేరుకు వస్తే మీకు నేను కనపడ్డా, నా మైక్ ఇక్కడికి రాకూడదు. ఎన్ని రోజులు చేస్తారా పోలీసులు? మీ సిఐ మీ ఎస్ఐ రావాలి, నేను అక్కడ అడ్రస్ చేస్తా. నేను అడ్రస్ చేయడానికి పర్మిషన్ లేదంటే ఎందుకు లేదో సమాధానం చెప్పే పరిస్థితి రావాలి. మీకు సిగ్గుంటే మేము ఎక్కడికి వస్తే అక్కడ యాక్ట్ థర్టీ యాక్ట్ పెడతారా మీరు? ఎన్ని రోజులు పెడతారు థర్టీ యాక్ట్? మొదటి తారీఖు పెడతారు, ముప్పై తారీఖు అవుతుంది, మళ్ళా థర్టీ యాక్ట్ పెడతారు. నేను ఒకటి అడుగుతున్నా, దీనికి కారణం పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డి, నీ రోజులు అయిపోయినాయి, నీ అరాచకాలు పోయినాయి. నిన్ను నీ పార్టీ జెండాని పాతడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. తమాషా కాదు. నేను ఒకటే చెప్తున్నా, నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్నా. మా నాయకుడు ఎన్టీ రామారావు గారు ఎనిమిది సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు. ఆ రోజు మేము అనుకుంటే నీ జగన్మోహన్ Reddy తిరిగావాడా పెద్దిరెడ్డి అని అడుగుతున్నా. రాజశేఖర Reddy తిరిగాడు, తల్లి తిరిగింది, చెల్లెలు తిరిగింది. నేను ఎక్కడా అడ్డం పెట్లా. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండు. మీ బాబాయిని నువ్వు చంపేసి గొడ్డలి పోటును కూడా గుండె పోటు అని చెప్పి నువ్వు చెప్పచ్చు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ కోడికత్తి డ్రామాలు ఆడొచ్చు నువ్వు, అదే మాదిరిగా తప్పుడు కేసులు పెట్టచ్చు నువ్వు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ రోజు రాష్ట్రంలో ఉండే మైనారిటీ సోదరులందరికీ పిలిపిస్తున్నా, ఇది ప్రారంభం కాదు. ఇప్పటికే మీరు చూస్తే యాభై మీద యాభై మంది మీద మైనారిటీ సోదరుల పైన దాడులు చేశారు, అమానుషంగా ప్రవర్తించారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళని చంపేస్తున్నారు. ఏదైతే నంద్యాలలో అబ్దుల్ సలాం అయితే పోలీసుల వేధింపులు భరించలేక ఇద్దరు పిల్లలు భార్య పోయి రైల్వే దీని కింద బలవంతపు మరణం చెందారంటే ఎంత అన్యాయమో మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో మైనారిటీలు బతకడానికి వీలు లేదు.
ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, ప్రతిఘటిస్తే వాళ్ళందరినీ చంపేయడం జరుగుతున్నాయి. ఇది చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను పండగ పూట చెప్తున్నా, ఈ పండగ పూట నా కార్యకర్తల్ని జైల్లో పెట్టావు పెద్దిరెడ్డి. పండగ పూట పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చాను నేను. పండగ కూడా జరుపుకోకుండా వచ్చాను.
ప్రజలు ప్రజలు కూడా పండుగ
ప్రజలందరూ కూడా పండగ కూడా జరుపుకోకుండా వచ్చారు. నేను అందుకే చెప్తున్నా, పోలీసులు కూడా పండగ చేసుకోనీయకుండా వాళ్ళు కూడా డ్యూటీలో పెట్టే పరిస్థితికి వచ్చావు. అందుకే నేను చెప్తున్నా, నీ పని అయిపోయింది, నీ పార్టీ పని అయిపోయింది. అందుకే సైకో పోవాలి,
కావాలి.
సైకో పోవాలి. ఇది ఇంటింటి నినాదం అయిపోయింది. అందుకే అన్నా, సైకో తప్ప ఎవడు ఇలాంటి పనులు చేయరు. ఏమన్నా చేస్తారయ్యా? తప్పులు చేసిన వాళ్ళు జైల్లో పెడతారు, పేకాట ఆడించేవాడిని జైల్లో పెట్టాలి. ఏదైతే వేరే రాష్ట్రాల నుంచి మద్యం తీసుకొచ్చి దొంగ వ్యాపారం చేసేవాడిని జైల్లో పెట్టాలి.
One lakh
లేకపోతే ఎవరైతే క్యాబ్రే డ్యాన్సులు ఆడించేవాళ్ళు పెట్టాలి, ఎవరైతే జూదాలు ఆడేవాళ్ళందరినీ పెట్టాలి.
one lakh
అంతేగాని ఇష్టానుసారంగా చేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా. ఇక్కడ
one lakh లెక్కన పది మందికి పది లక్షలు ఇస్తాం. Narahari parliament candidate one lakh లెక్కన అందరికీ లోపల ఉండే వాళ్ళకి ఇస్తారు.
చాలా మంది ఉన్నారు. అన్ని మండలాల్లో చేస్తున్నారు. వద్దు, వద్దులే, చేయడం బాగుంటుంది.
చేస్తే మరి అక్కడ
పబ్లిక్ అన్ని కాన్స్టిట్యున్సీల సమస్య ఉంది.
కష్టం. సరే
కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మమ్మల్ని బాధ పెట్టిన వాడిని ఎవరిని వదిలిపెట్టాం. నేను పోలీసులు కూడా కొంతమంది టెయింటెడ్ పోలీస్ ఆఫీసర్లు అందరూ మంచివాళ్లే, నూటికి తొంభై శాతం మంచివాళ్ళు ఉన్నారు. ఒకరిద్దరే చెడ్డవాళ్ళు ఉన్నారు. ఆ చెడ్డవాళ్ళల్లో కల్లూరు సిఐ ఒకడు ప్రథముడు, పుట్టింది అతనే. Rompicherla C I S I, Rompicherla S I, Kalluru C I, నువ్వు ఎక్కడ తప్పించుకుంటావో చూస్తా నేను. ఎవడిచ్చాడు నీకు అధికారం? కొట్టే అధికారం ఎవడిచ్చాడు నీకు? కాళ్ల మీద పోలీసులు ఎక్కించి నిలబడుకొని ప్లాస్టిక్ తీసుకొని ఇష్ట ప్రకారం కొట్టి బూతులు లంజా కొడకల్లాలా ఎవడు రమ్మన్నాడు అంటారా మీరు?
అమ్మ అక్క పేరు పెట్టి తిడతారా మీరు? ఇంకా చాలా బూతులు మాట్లాడారు. నేను కూడా బూతుల పంచాంగం తీసుకుంటే రాష్ట్రం మొత్తం మీ ముఖాన ఉంచుతారు, మామూలుగా కూడా ఉంచరు. ఊంచి మిమ్మల్ని అందరినీ బట్టలు ఇప్పదీస్తారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తప్పులు చేయొద్దండి. ఇక్కడ ఇంకొక విషయం కూడా జరిగింది. ఈ విషయం కూడా నేను చెప్పాలి. ఏదైతే మేజిస్ట్రేట్ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళని ప్రొడ్యూస్ చేయాలి. మేజిస్ట్రేట్ గారు అడగాలి, ఏమని? మిమ్మల్ని ఎవరన్నా కొట్టారని అడగాలి. అలాంటి అవకాశం కూడా ఇవ్వకుండా వీళ్ళని రోడ్డు మీద నిలబెట్టి మేజిస్ట్రేట్ దగ్గర రానియకుండా రిమాండ్ పంపించే పరిస్థితికి వచ్చారు. అంటే ఇది చాలా దారుణం, చాలా నీచం. అంటే పోలీస్ ఆటలు సాగుతున్నాయని మేజిస్ట్రేట్లు కూడా మభ్యపెట్టి ఏమీ జరగలేదని తప్పుడు కేసులు, సీరియస్ కేసులు పెట్టి ఈ విధంగా హింసించే పరిస్థితికి వచ్చారు. అందుకే ఆ విషయం కూడా ఏం చేయాలని ఆలోచిస్తాం. పోలీస్ వ్యవస్థ భ్రష్టు పట్టింది, మొత్తం నాశనం అయింది. పోలీస్ వ్యవస్థ పరువు కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. మీరు కాపాడుకోకపోతే మీ తరపున పోరాడి మీ పరువు కాపాడే బాధ్యత Telugu Desam పార్టీ తీసుకుంటాం. మంచి వాళ్ళని ఎప్పుడు నేను తిట్టను, నేనే ప్రోత్సహించా. ముఠా నాయకులను అణిచివేసిన పార్టీ Telugu Desam పార్టీ, మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ Telugu Desam పార్టీ, తీవ్రవాదుల పైన పోరాడిన పార్టీ Telugu Desam పార్టీ, రౌడీల్ని గ్రామాల్లో ఎక్కడా లేకుండా చేసిన పార్టీ Telugu Desam పార్టీ. ఒక సైకో ఊరికి ఒక సైకోని, నియోజకవర్గ ఒక సైకోని తయారు చేస్తున్నాడు. ఒకటే చెప్తున్నా, ఈ సైకోల్ని కట్టడి చేయాలంటే తమ్ముళ్ళు ఇంటికొకరు మీరు తయారు కావాలి, ముందుకు రావాలి. నేను చేసే పోరాటం నేను చేసే పోరాటం నా కోసరం కాదు, నా పదవి కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, తెలుగు జాతి కోసరం, మన పిల్లల భవిష్యత్తు కోసరం. అందుకే అడుగుతున్నా, మీరు కూడా వచ్చి వీరోచితంగా సహకరించాలి, సంఘీభావాన్ని తెలియజేయాలి గట్టిగా. ఈ ప్రభుత్వం పైన తప్పుడు కేసులు పెట్టే పోలీసుల పైన పోరాటానికి సిద్ధంగా ఉండమని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంతమంది ప్రజలు వచ్చారంటే పోలీసులు మీరు గుర్తుపెట్టుకోండి, ఎంత మీ మీద వ్యతిరేకత ఉందో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వెహికల్
స్వచ్ఛందంగా ఈరోజు వచ్చారు. మీరు కావాలంటే నా మోటార్ బైక్ నిలపచ్చు, కాలు రానికుండా బ్యారికేడ్ కట్టచ్చు. మా వాళ్ళు కాలు నడకర కావాలంటే వచ్చి ఇంటికొకరు వచ్చి వీరోచితంగా పోరాడతారు. మీరు ఆపగలుగుతారా? మీకు శాతం అవుతుందా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, పోలీసులు చేసే పనికి భయపడతామా మనం? భయపడమన్నా వాళ్ళు చేలు పైకెత్తండి. గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎవ్వడు ఇక్కడ భయపడేవాడు లేడు. రాజ్యాంగం హక్కులు ఇచ్చింది. ఆ హక్కుల్ని ఉల్లంఘించే ఈ పోలీసుల్ని, టెయింటెడ్ పోలీసుల్ని ఎవరైతే కావాలని పేటీఎం బ్యాచ్లో చేరి డబ్బుల కోసమో పదవుల కోసం కక్కుర్తిపడే మీకు చెప్తున్నా, మీ ఆటలు సాగనివ్వను. కడాన మీరు కూడా మా తమ్ముల్ని జైల్లో పెట్టించారు. మీరు చేయని తప్పుకి మీరు తప్పు చేశారు, మా తమ్ముళ్ళు కొట్టారు. మిమ్మల్ని కూడా ఒకరోజు ఇదే జైల్లో పెట్టే పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఎవరు కూడా చట్టానికి అతీతులు కాదు, అందరూ చట్టానికి దాసులుగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తమ్ముళ్ళు, మీరు చూపించిన త్యాగం, చొరవ, పీలేరు నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గం, జిల్లా అంతా కూడా బ్రహ్మాండంగా వచ్చారు. తంబళ్ళపల్లి నుంచి వచ్చారు, జిల్లా అంతా కూడా వచ్చారు. మొత్తం జిల్లా అంతా వచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పోలీసులు చెప్తున్నా, మీకు అరవై వేల మంది పోలీసులు ఉన్నారు, నాకు అరవై లక్షల మంది సైన్యం ఉన్నారు. నేను గాని పిలిపించి మొత్తం జైలుకు పోవాలంటే నువ్వు జైలు దారు, మా ఇంట్లోనే పెట్టాలా మీరు? మా ఇంట్లో పెట్టాలన్నా మీకు మనుషులు లేరు, మళ్ళా మేమే కాపలా ఉండాలి మీకు. గుర్తుపెట్టుకోండి, తమాషాలు ఆడద్దండి. చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా, గర్హిస్తున్నా. ఒకే మాట చెప్తున్నా, ఎవరైతే నా కార్యకర్తలను కొట్టినా ఆఫీసర్లను మాత్రం వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తూ, పెద్దిరెడ్డి నీ పని అయిపోయింది. గెలిచేది Telugu Desam పార్టీ, పుంగనూరులో కూడా జెండా ఎగరేసేది. ఆ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, సైకోలో మీరు ఆకాశంలో తిరగలేరు. పీలేరులో ఉండేవాడు ఈ భూభాగానే తిరగాల, ఈ రోడ్డు మీద తిరగాల. ఇదే పోలీసులు ఉంటారు. అదే పోలీసుల దగ్గర ఏం చేయాలో చేసి చూపిస్తా. మళ్ళా తమాషా ఆడద్దండి. మీ మారిగా నీచంగా నేను ఆలోచించను కానీ కానీ మీకు బుద్ధి చెప్పాల్సిన అవసరం, చట్ట ప్రకారం శిక్షించాల్సిన బాధ్యత నా పైన ఉందని మరొక్కసారి తెలియజేసుకుంటూ వారి కుటుంబాలకు నా సంఘీభావాన్ని తెలియజేస్తున్నా. మీ వాళ్ళని అన్ని విధాల ఆదుకుంటాం, దగ్గరుంటాం. కేసులన్నీ కూడా నేను లీగల్గా ఫైట్ చేస్తా. మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుని మళ్ళా మీ కుటుంబ సభ్యులకి మీకు అప్పచెప్పడమే కాదు, వాళ్ళని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత Telugu Desam పార్టీదని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. వాళ్ళ ఇక్కడే వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా సంఘీభావం. ఏ ఉండమా, ఉండండి ఉండండి, ఏ ఉండండి, సైలెన్స్ సైలెన్స్. ఈరోజు నాకు నడుము కూడా నొప్పి ఉంది, మూడు రోజుల నుంచి చాలా అవస్థపడుతున్నా. అయినా కూడా ఈరోజు నా బాధ్యత, ఎక్కువ సమయం కూడా నిలబడుకోలేకపోయినా గట్టిగా ఫైట్ చేయాలి కాబట్టి నా కార్యకర్తలు జైల్లో ఉన్నప్పుడు నేను ఇబ్బంది ఉన్నా పర్వాలేదని వచ్చాను. దయచేసి కోఆపరేట్ చేయాలి
సార్, ఇప్పుడు ఎంత హక్కుల ఉల్లంఘనలు జరుగుతాయి, కాన్స్టిట్యూషనల్ అథారిటీస్ ఎట్లా ఉన్నాయని మీకు అనిపిస్తుంది?
ప్లీజ్ ప్లీజ్.
ఏ ప్లీజ్ గమ్మున, ఏ గమ్మున.
ఏ సైలెన్స్. రాజ్యాంగ వ్యవస్థలు కూడా పనిచేయాలి. ఇది అడుగడుగునా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతూ ఉంది. పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థ ఒకటే ఆలోచిస్తున్నారు, మాకు అడ్డం లేదనుకుంటున్నారు. వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇంత మునుపు కూడా ఇదే మార్గం జగన్మోహన్ Reddy తప్పుడు పనులు చేయించి వాళ్ళు కూడా జైలు తీసుకుపోయాడు. ఇప్పుడు కూడా మీరు తప్పుడు పనులు చేసే వాళ్లకు శిక్ష తప్పదు. ఇది పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన. ఆ రాజ్యాంగ ఉల్లంఘనని జ్యుడిషియరీ ద్వారా కానీ, ఎగ్జిక్యూటివ్ ద్వారా కానీ, అదే మరిగా రాష్ట్రపతి, కేంద్ర ప్రభుత్వం అందరికీ కూడా చెప్తాం, ఈ రాష్ట్రంలో అడుగడుగునా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతూ ఉంది. పోలీసు రాజ్యం ఈ రాష్ట్రంలో ఉంది.
రిమైండ్ అనే సిస్టమ్ కరెక్ట్ గా జరుగుతుంది అంటారు. ఎందుకంటే క్లాసెస్ జరిగినప్పుడు రెండు వైపులా కేసులు కడితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాత్రం రిమైండ్ చేస్తున్నారు.
నేను ఒకే మాట చెప్తున్నాను, రిమాండ్ అనే దానికి మీనింగ్ లేకుండా పోయింది. ఇక్కడ జరిగింది ఒక కేస్ స్టడీ. మీకు పదకొండు మంది మీద పదమూడు మంది పైన కేసులు పెట్టారు. వాళ్ళు అబ్స్కాండ్లో ఉన్నారు, బెయిల్ వచ్చే వరకు బయట వెళ్ళిపోయారు. అదర్స్ అని పేరు పెట్టారు. అదర్స్ అనే పేరు పెట్టినప్పుడు వీళ్ళ ఎంక్వైరీలు తేలిన తర్వాత ఏదైనా ఉంటే యాక్ట్ చేయాలి కదా తప్ప, కావాలని ఎవడు దొరికితే వాడిని పట్టుకొచ్చి అదర్స్ అనే కింద జైల్లో పెట్టడం చాలా దుర్మార్గం. ఇప్పుడు పట్టుకొచ్చిన ఎనిమిది మందిని చూస్తే వాళ్ళు చాలా అమాయకులు. పట్టుకొచ్చిన విధానం కూడా వాళ్ళ ఇండ్ల దగ్గర రొంపిచర్లో వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసులు బెదిరించి మిమ్మల్ని అరెస్ట్ చేసింది పీలర్లు అని చెప్పండి, తొమ్మిది గంటలు చేస్తే పన్నెండు గంటలకని చెప్పండి, చెప్పకపోతే మీ మీద ఇంకా చాలా మాకున్న అధికారాలు ఉన్నాయి, మీకు తెలియదు. పోలీస్ స్టేషన్ చుట్టూరు తిప్పుతాం, కొట్టుకుంటూ తిప్పుతాం, పోలీస్ స్టేషన్లో పెడతాం, మిమ్మల్ని అన్ని విధాలు ఇబ్బంది పెడతాం, మీరు బతకలేరని చెప్పి బెదిరించే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా ఈరోజు ఈ పోలీసుల్ని, నువ్వు ఆ మారుగా చేస్తే పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ వస్తా, ఇంటింటికి వస్తా, నా కార్యకర్తలు కాపాడుకుంటా.
ప్రజలకు చైతన్యవంతులు చేస్తా. ప్రజలందరూ నిన్ను దోషులుగా చూస్తే నువ్వు ఎక్కడొచ్చినా నువ్వు పనిచేయలేవు. మళ్ళా నువ్వు రాబోయే రోజుల్లో ఎవడైతే తప్పుడు పనులు చేయించే రాజకీయ నాయకులు నువ్వు కాపలా కాసుకున్నా నువ్వు కాయలేవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా దారుణం ఇది, నీచం. ఓకే, thank you అందరూ, నమస్కారం.